రాజధాని అమరావతికి భూములిచ్చిన రైతులు ప్రతిఫలంగా పొందిన రిటర్నబుల్ ప్లాట్లు 5 ఏళ్ల పాటు రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోయారు. సాంకేతిక సమస్యల పేరిట YCP ప్రభుత్వం రిజిస్ట్రేషన్లకు మోకాలడ్డింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మళ్లీ ప్లాట్ల రిజిస్ట్రేషన్ల ప్రక్రియ వేగవంతం చేశారు. అదనపు సిబ్బందిని సైతం నియమించడంతో రాజధాని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రాజధాని అమరావతి నిర్మాణానికి భూములిచ్చిన రైతులకు అప్పటి టీడీపీ ప్రభుత్వం నివాస, వాణిజ్య ప్లాట్లను కేటాయించింది. వాటిల్లో కొందరు రిజిస్ట్రేషన్ చేయించుకోగా మరికొందరు వివిధ కారణాలతో రిజిస్ట్రేషన్ చేయించుకోలేకపోయారు. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వ హయాంలో వారంతా ఆ ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకోలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సిఆర్డీఏ అధికారులు సాంకేతిక కారణాల్ని సాకుగా చూపి రిజిస్ట్రేషన్లు చేయకుండా ఇబ్బందులు పెట్టినట్లు రైతులు వాపోయారు. రిజిస్ట్రేషన్ల కోసం తీసుకొచ్చిన కార్డు 2.0 విధానంతో రైతుల సమస్యలు రెట్టింపయ్యాయి. భూమికి సంబంధించిన పత్రాలు, అసలు డాక్యుమెంటు ఉండాలన్న షరతులతో గత ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది. భూముల్ని రైతులు సమీకరణలో ఇవ్వడంతో రెవెన్యూ కార్యాలయాల్లో వాటికి సంబంధించిన రికార్డుల్ని అప్గ్రేడ్ చేయలేదు. దీంతో డిజిటల్ సంతకాలు, సాంకేతిక సమస్యలు తలెత్తాయి. వీటిని తప్పనిసరిగా రెవెన్యూ కార్యాలయాల్లో సరిచేసుకోవాల్సిన పరిస్థితి రైతులకు ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఇటు సిఆర్డీఏ కార్యాలయాలు, అటు తహసీల్దార్ల కార్యాలయాల చుట్టూ తిరగలేక అన్నదాతలు ఇబ్బందులు పడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ల ప్రక్రియ సరళతరం చేయడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఎంఆర్ ఆఫీసు పోయింది, అడంగులు ఎక్కేయాల్సింది, అడంగులు లేని రిజిస్ట్రేషన్ అనేవాళ్ళు. ఎంఆర్ ఆఫీసు పోతేనేమో మ్యాక్సిమం 10,000 అండి. అక్కడ డబ్బులు చదివించుకోవాల్సి వచ్చేది. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వస్తే మళ్ళీ డబ్బులు. ఈ డబ్బులు ఇచ్చుకున్నా కానీ ఎన్ని చేసినా కానీ మినిమం నెల రోజులు పట్టేదండి రిజిస్ట్రేషన్ చేయాలంటే. అటువంటిది అసలు అడంగులతో పని లేకుండా రైతులు కనుక రిజిస్ట్రేషన్ కావాలని చెప్పి ఆఫీసు పోయిన తక్షణమే రిజిస్ట్రేషన్ అవుతుందండి. మొన్న అడిషనల్ కమిషనర్ గారు కూడా ఆఫీస్కి వచ్చారు. ఏమంటే మాకు ఎల్ఏలో పడ్డ ప్లాట్లు ఉన్నాయి, రైతులు కౌలు ఉన్నాయి అని చెప్తే మీ మొత్తం పరిష్కారం చేస్తాము, మీకు ఎల్ఏలో పడ్డ ప్లాట్లు కూడా 100 రోజుల్లో మీకు పరిష్కారం చేస్తామన్నారండి.
రాజధాని సిఆర్డిఏ ప్రాంతంలో సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్లన్నీ పాత విధానంగా సరిచేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే గ్రామాల్లో ఇంకా ల్యాండ్ పూలింగ్కి ఇవ్వకోకుండా ఇంకా ఉన్నారో వాళ్ళన్నింటికి కూడా యూనిట్లు మళ్ళీ ఆ గ్రామ పరిధిలోనే మళ్ళీ ప్రారంభం చేయండి. అంతకుముందు ఏదైతే గ్రామాల్లో ఉన్నాయో ఆ యూనిట్లన్నీ ప్రారంభం చేయండి అని చెప్పేసి చెప్పటం ప్రజా పరిపాలన రైతుల వద్దకే, ప్రజల వద్దకే చేరిందని అనటానికి ఇది ఒక నిదర్శనం అండి.
గతంలో భూముల రిజిస్ట్రేషన్ కోసం అనంతవరం, తుళ్లూరు, మందడం, మంగళగిరిలో సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్ని ఏర్పాటు చేశారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని ఎత్తివేసి సిబ్బందిని కుదించింది. అలాగే రెవెన్యూ కార్యాలయాలకు వెళ్లి పత్రాల్ని సరిచూసుకోవాలన్న నిబంధన ప్రతిబంధకంగా మారింది. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ నిబంధనను తొలగించింది. 2014లో అప్పటి టీడీపీ ప్రభుత్వ హయాంలో చేసినట్లుగానే ఇప్పుడు రిజిస్ట్రేషన్లు చేస్తుండటంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరో 15,000 రిజిస్ట్రేషన్లు పెండింగ్లో ఉండడంతో వాటిని 100 రోజుల్లో పూర్తి చేసేందుకు అదనపు సిబ్బందిని సైతం ప్రభుత్వం కేటాయించింది.
2019 నుంచి 24 వరకు పరిపాలించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతుల్ని రాజధానికి నిర్మాణానికి భూములు ఇచ్చినటువంటి రైతుల్ని రిజిస్ట్రేషన్స్ ప్రక్రియలో అనేకమైనటువంటి అవంతరాలను అడ్డుపెట్టి రైతుల్ని ఇబ్బందులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసినటువంటి సందర్భం ఉంది. ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత వారికి భూముల్ని వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయాలనే యొక్క ఆ రోజు ఎలాంటి నిబంధనలు పెట్టిందో అదే నిబంధనల్ని ఇప్పుడు 2024లో కూడా కొనసాగిస్తూ రైతులకు పిలుపునివ్వడంతో ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియ చాలా ఊపందుకొని మరి రాజధాని రైతులందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి, సిఆర్డీ అధికారులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి ఉన్నటువంటి ఆ రిటర్నబుల్ ప్లాట్లని రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారని తెలియజేస్తా ఉన్నాను.
ప్రస్తుతం తుళ్లూరు, మందడంలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలు ఉండగా వీటికి తోడు మరికొన్ని గ్రామాల్లోనూ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు ఏర్పాటు చేయనున్నారు.